ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన, ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన, నీ పెనిమిటి గూలినాడమ్మా రెడ్డమ్మ తల్లి సక్కానైన పెద్ద రెడ్డమ్మ. నల్లారెగడి నేలలోన ఎర్ర జొన్న సేలలోన, నల్లారెగడి నేలలోన ఎర్ర జొన్న సోలలోన, నీ పెనిమిటి గాలినాడమ్మా రెడ్డమ్మ తల్లి గుండెలవిసిపోయెగదమ్మా. సిక్కే నీకు సక్కానమ్మ పలవరేని దువ్వెనమ్మ, సిక్కే నీకు సక్కానమ్మ పలవరేని దువ్వెనమ్మ, సిక్కుదీసి కొప్పు బెట్టమ్మ రెడ్డమ్మ తల్లి సింధూరం బొట్టు బెట్టమ్మ. కత్తి వదర నెత్తురమ్మ కడుపు గాలిపోయెనమ్మ, కత్తి వదర నెత్తురమ్మ కడుపు గాలిపోయెనమ్మ, కొలిచి నిన్ను వేడినవమ్మ రెడ్డమ్మ తల్లి కాచుమమ్మ బ్రోవు మాయమ్మ. నల్లా గుడిలో కోడిగూసె మెడలోన నిదురలేచె, నల్లా గుడిలో కోడిగూసె మెడలోన నిదురలేసె, సక్కానైన పెద్ద రెడ్డమ్మ బంగారు తల్లి సత్యమైన పెద్ద రెడ్డమ్మ, సత్యమైన పెద్ద రెడ్డమ్మ, సత్యమైన పెద్ద రెడ్డమ్మ.